కూతురు కేవలం చాక్లెట్ అడిగిందని చెప్పేసి కూడా ఎంత ఇది మరీ ఇంకా దారుణంగా ఉంది.
ఆ! తాగి.
ఎక్కడైనా పిల్లలు కంపల్సరీ తల్లిదండ్రులను గిది కావాలి డాడీ, గిది కావాలి మమ్మీ, గిది కొనిచ్చు మమ్మీ, ఓ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుంటాను, లేదా ఓ చాక్లెట్ తీసుకురా వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్, ఎన్నో విధాలుగా అడుగుతారు.
అడుగుతారు. అవును.
ఎందుకంటే పిల్లలకు హక్కు ఉంది తల్లిదండ్రులను అడగడానికి.
గారాబం ఇంకెప్పుడు చేస్తారు?
ఎందుక ఆ ప్రేమ తల్లిదండ్రులకు ఉంటది పిల్లల మీద, అది ఖచ్చితంగా ఉంటది.
హ్మ్.
కానీ ఆ ఒక ఒక విధంగా అప్పటి నుంచి కూడా అప్పటి కాలం నుంచి కొంతమంది చెప్తూ ఉంటారు, తాగితే తల్లి పెళ్ళాం అవుతాది అంటారు. ఇది వర్తిస్తుందేమో అనిపిస్తుంది. తాగితే అన్ను మిన్ను ఏం కనపడకుండా, కన్న పిల్లలు కూడా కంటికి కనపడకుండా కేవలం చాక్లెట్ అడిగిందని చంపడం ఏంటి?
అవును.
ఇంత సైకోలుగా ఎందుకు మారుతున్నారంటారు అసలు?
కసండి. కసమ్మ. ఒకళ్ళ మీద కోపం, ఒకళ్ళ మీద ఇది ఒక దీనికి ఒక కథ చెప్తారు. ఆఫీస్‌లో బాస్ తిట్టాడనుకో <chuckles> అది ఒక సూట్‌కేస్‌లో మోసుకొస్తాడంట ఆ కోపాన్ని.
హ్మ్.
అంటే అంత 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 ఉంటుంది వాడు అతనికి ఆ కోపం.
ఓకే.
అది మోసుకొచ్చి ఇంటికి రాంగానే ఏంటండి ఆహ్, లేట్ అయిందా అనో, లేకపోతే ఏ చిన్నది పలకరించినా ఆ సూట్‌కేస్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న కోపం అంతా పెళ్ళాం మీద చూపిస్తాడు.
ఆ! పెళ్ళాం మీద చూపించడం.
ఇక ఆవిడే తెల్లబోయి మరి ఆవిడ ఎవరి మీద చూపించాలి? ఆ సూట్‌కేస్ తీసుకెళ్ళి పిల్లల మీద చూపిస్తుంది. ఆ పిల్లలు ఎవరి మీద చూపించాలి? ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే ఆ పిల్లలు ఇంకో పిల్లల మీద సూట్‌కేస్ ఓపెన్ చేసి అంద దాని నిండా ఉన్న కోపం వాడి మీద చూపిస్తాడంట.
అది చూపిస్తా.
అలా అది ఆ కోపం అనేది భార్య మీద కోపం ఆ పసిబిడ్డ మీద తాగిన ఇదిలో చేసేసాడు.
చేసేసాడు.
బాగా కొట్టి మనకది ఏదో ఆహ్, ఏదో చూపించారు విజువల్ బాటిల్ పట్టుకోవడం అంటే అదంతా కాకపోవచ్చు.
కానీ హ్మ్. ఇందాక మీరు చెప్పారు, ఆఫీస్‌లో జరిగిన విషయాలన్నీ కూడా అక్కడ ఏదైనా జరిగింది ఇన్సిడెంట్ అంటే అదే కోపాన్ని తెచ్చి భార్య మీద చూపించేవాళ్ళని.
హ్మ్.
కానీ ఒకప్పుడు ఆ భార్య భర్తను అర్థం చేసుకొని ఆ కోపం మీద తిట్టినా కానీ తను సైలెంట్‌గా ఉండి సర్దుకుపోయేది.
హ్మ్. ఉండేదే. అవును. అమ్మో!
అది పిల్లల దాకా స్ప్రెడ్ చేసేది కాదు.
కాదు.
కానీ ఇప్పుడు ఆ ఓపికలు లేవు అసలు.
లేవు.
ఆ సహనం అనేది లేదు.
లేదు.
ఇటు ఇక్కడ భర్త దగ్గర లేకుండా పోయింది, ఇటు భార్య దగ్గర లేకుండా పోయింది.
ఆ!
ఈ తేడా ఎక్కడొస్తుందంటారు అసలు?
అంటే మన, నా అని అనుకోలేకపోవడం.
ఆ! ఆ!
రెండోదేంటంటే సహనం లేకపోవటం.
ఈగోలు.
మూడోది అతనిది నేనెందుకు భరించాలి అనుకోవడము.
యెస్. ఈగో. హ్మ్.
అంటే భర్తకి ఏం సమస్యొచ్చిందో ఇలా అరుస్తున్నాడని అర్థం చేసుకోలేకపోవటం.
అది.
ఇదంతా. ఇంకొకటి బాధ్యత లేకపోవడం.
ఇది కూడా నిజమే.
పిల్లలున్నారక్కడ, చదువుకుంటున్నారు.
హ్మ్. నిజమే.
మరి బాధ్యత అతనికి లేదు. ఆహ్, అతనేదో నిజంగానే కోపం మీదొచ్చాడు.
హ్మ్.
నువ్వు బాధ్యత ఉన్న ఇల్లాలివైతే నువ్వు కూడా అలా అరవవు కదా!
యెస్.
అరవడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు తెల్లబోతారు ఫస్టు.
అవును.
తెల్లబోయి మరి వాళ్ళలో వాళ్ళు అరుచుకుంటూ ఉంటారు. ఎందుకు ఆహ్, ఏంటి అమ్మ అనవసరంగా తిట్టింది, నేనేం చేశాను అని, నువ్వేదో చేసావు అందుకే అమ్మ న నన్ను తిట్టింది అని చెప్పి పిల్లలు పిల్లల్లో తిట్టుకుంటారు.
హ్మ్. అది.
కొట్టేసుకుంటారు. జుట్లు పట్టుకొని పీక్కుంటారు.
బాగా కొట్టుకుంటారు.
ఇద్దరు పిల్లలున్నారంటే.
కొట్టుకుంటారు.
మరి ఇది మనం మన యొక్క అలవాటుని, మన యొక్క కోపాన్ని ఎంత దూరం తీసుకెళ్తున్నాం మనం?
హ్మ్.
ఇవి ఈ తల్లిదండ్రులు చేసేవన్నీ పిల్లలు చూసే పెరుగుతారుగా ఏదైనా గానీ.
అలాగే ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది, వాళ్ళతో పాటు పెరుగుతుంది అది. పెరిగి పెరిగి పెద్ద అయ్యాక వాళ్ళు కూడా కోపిష్ఠులుగానే తయారవుతారు.
అంటే ఇక్కడ భార్య తన పుట్టింటికి వెళ్ళిపోవడం బట్టి ఇప్పుడు ఎవరి మీద తీర్చుకోవాలో కోపం తెలియక ఇక్కడ పాప మీద తీర్చుకున్నాడు అనుకోవచ్చా?
అంతే కదా. ఒక రకంగా ఇప్పుడు రీసెంట్గా ఒక కేసు నేను చెప్తా, ఇట్లానే జరిగింది. ఏదో గొడవలు, అనుమానం భార్య మీద, పోనీ తల వంచుకుని ఉంటేనేమో సంపాదించిందంతా బెట్టింగుల్లో పెట్టి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి నాశనం చేస్తున్నాడు, అప్పులు చేస్తాడు. అప్పులు చేసిన తర్వాత కూలీనాలి చేసో లేకపోతే ఇంకోటి చేసో భార్య తీర్చాలి. తీరుస్తుంటే తనేదో ఎంతో అంత సంపాదించేది పట్టుకెళ్ళి ప్యాకెట్లలో పెడతాడు. పిల్లలు స్కూల్లో జాయిన్ చేయడు, జాయిన్ చేసిన పిల్లలు చదువులు పట్టించుకోడు. మరి ఆ పిల్లలు ఎలా చదువుకుంటారు? అదేం చదువులు, అలా వెళ్తే చదువు అబ్బుతుందా? బాధ్యత ఉన్నట్టా లేనట్టా?
లేనట్టు.
మరి ఆవిడ వచ్చేసింది అనుకోండి, ఆ పిల్లల్ని ఇవ్వడు, పిల్లల్ని పెట్టుకుంటాడు. పిల్లల్ని పెట్టుకుని భార్య దగ్గరికి పంపడు. స్కూల్లో వేస్తాడా? వేయడు. పనికి వెళ్తాడా? సంపాదిస్తాడా? వెళ్ళ. పోనీ భార్యను పంపించేసినాడు పదో పదిహేనో సంపాదించుకుని పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే పిల్లలు చదువుకుంటూ ఉంటారు, వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, వండి పెడతారు. లేదు సరి చేసుకుని భార్యను తెచ్చుకో. నిమిషం నిమిషానికి ఒకసారి పెళ్ళాన్ని అనుమానించడం. ఈ అనుమానాలు అనుమానాలు పిల్లల మీద చూపించడం ఏంటి? పెళ్ళాం వెళ్ళిపోయింది, ఇంట్లో ఉండి చూసుకోవాల్సింది పోయి వెళ్ళిపోతుందా, సుఖంగా తన పాటికి తను తన ఉద్యోగం చేసుకుని తన ఉంటుందా, నాకేంటి అవసరం, మోసి కన్న దానికి దానికే లేకపోతే నాకేంటి అని కొద్ది రోజులకి పగ పేరుకుపోయి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు.
ఇది మరీ దారుణం కదా మేడం.
చాలా పిల్లలు అన్యాయం అయిపోతున్నారు.
ఎందుకంటే పిల్లలు కదా మధ్యలో బలైపోతున్నారు వాస్తవంగా చెప్పాలంటే.
పెంచిన కోడి పిల్లో, కుక్క పిల్లో, చిన్న పక్షి పిల్లో మనం ఎంత అపురూపంగా పెంచుకుంటాం కదా.
అది. హ్మ్. ఓ పరంగానేమో అక్రమ సంబంధాలకు అడ్డవుతున్నారని చంపేస్తున్నారు. పిల్లల్నే చంపేస్తున్నారిక్కడ.
అవును,
ఇంకో పరంగా భార్య మీద కోపం కూడా పిల్లల మీద తీర్చుకోలేక, భర్త మీద భార్య కోపం తీర్చుకోలేక పిల్లల మీద ఇచ్చేస్తున్నారు.
అవును,
ఎటు చూసినా కానీ ఈ మధ్య పిల్లల్ని తల్లులు చంపడము, అవి చూసో ఏమో తెలీదు కానీ మనం లాస్ట్ టైం కూడా మీరు చెప్పారు. ఆ పిల్లలు తల్లులను చంపేదాకా వచ్చేసారు.
అంతే. పిల్ల చాక్లెట్ అడిగితే చంపడం ఎందుకు అంటే వాడికి ఆ పది రూపాయలు ఉంటే ఏదైనా కొంచెం తాగి రావచ్చు, లేకపోతే ఇది విసిగిస్తుంది అంటే పిల్ల నన్ను అనేది కావచ్చు. అది తాగిన మైకంలో నీకు అవన్నీ గుర్తు రాలేదంటే తాగిన మైకం నువ్వు ఎందుకు తెచ్చుకోవాలి అసలు ఆ మైకాన్ని?
అదే కదా!
నువ్వు అసలు ఎందుకు తాగాలి? భార్య వెళ్ళిపోయింది, బిడ్డను నువ్వు పెంచుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు పూర్తిగా నీ మీద పడినప్పుడు ఉన్న అలవాట్లు మానుకోవాలి, ఇంకొంచెం కష్టపడి నాలుగు డబ్బులు తేవాలి, ఆ పిల్లని స్కూల్లో వేయడమో ముద్దు మురిపాలు చూసుకోవడమో ఏదో ఒకటి చేయాలి.
హ్మ్. యెస్.
నువ్వు ఏమీ చేయకుండా అత్తరికి నన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్తావా నీ పిల్లని అని చెప్పి చంపుతావా?
హ్మ్. లేదు ఇంకా భార్యతో తీసుకెళ్తే, లేదు నా కూతురు నాకు కావాలి నేను చూసుకుంటానని తెచ్చుకున్నాడు వాడు.
కావాలని తెచ్చుకున్నాడు, అది బ్లాక్మెయిలింగ్ కోసం. ఇప్పుడు నేను చెప్పిన కేసులో కూడా అంతే, మాటి మాటికి పిల్లల కోసం రమ్మనడం, లేకపోతే పిల్లల్ని పంపించడం, పంపించినట్టు మళ్ళీ అక్కడ ఉంచడం, మళ్ళీ పిల్లల్ని పట్టుకుపోతాడు.
ఆ! హ్మ్.
ఏంటంటే ఆశ చూపించి పిల్లల్ని లాక్కెళ్ళడం, నా దగ్గరే ఉంటే అది ఎప్పటికైనా వస్తుంది అని ఈ బ్లాక్మెయిల్ కోసం ఈ పనులు చేస్తున్నారు.
హ్మ్. అబ్బా! ఈ పనులు చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తయితే, ఇక్కడ ఇంకా గృహిణుల హింస అనేది తప్పట్లేదు అనిపిస్తుంది.
అవును,
ఎందుకంటే ఇంట్లో చాలా వరకు టార్చర్ అయిపోయి అంటే ఒకప్పుడు ఉండేది వరకట్నపు వే ఆ!
అంటే ఇలాంటివి మంచి వాళ్ళకి, మంచి అమ్మాయిలకి ఇలా జరుగుతున్నాయి.
నిజంగా. ఎందుకంటే ఒకప్పుడు వరకట్న వేధింపులు అనేవాళ్ళు, గృహహింస అనేవాళ్ళు.
అవును,
కానీ అవి ఎక్కడున్నాయి ఇప్పుడు అన్నారు. కానీ ఇప్పటికీ కూడా తప్పట్లేదు ఎందుకంటే పోలీసులు ఒక బాధ్యత రహితంగా ప్రవర్తించే వాళ్ళే.
అన్ని రకాలు జరుగుతున్నాయి.
అంటే ఒక బాధ్యత పరంగా ఉండాల్సిన పోలీసులే ఈరోజు హత్యలు ఆత్మహత్యల దానికి వస్తున్నాయి. అంటే వాళ్ళ వల్లే హత్య ఆత్మహత్యలు చేసుకోవడము, వాళ్ళే హత్య చేయడము ఇలాంటివి జరుగుతుంటే ఇంకా బయట ప్రజలకు వీళ్ళు రక్షణ ఏమిస్తారు అని భయపడాల్సిన రోజులైతే వస్తున్నాయి మేడం. ఎందుకంటే మనము రీసెంట్గా కూడా చూసాం, ఖమ్మంలో నిన్ననే జరిగింది అది. ఖమ్మంలో మరి ఒక ఎస్ఐ హోదాలో ఉన్నాడు అతను, రాణా ప్రతాప్. ఎస్ఐ హోదాలో ఉండి తన భార్య ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? తన మొహం మీద కూడా చాలా దెబ్బలు ఉన్నాయి, తన ముక్కులో నుంచి బ్లడ్ వచ్చేసింది. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారంటే, రాజేశ్వరి వాళ్ళ పేరెంట్స్ లేదు, వాళ్ళ అత్త మామ వాళ్ళ మరిది అలాగే భర్త నలుగురు కలిసే నా బిడ్డను కొట్టారు, చనిపోయేలాగా చేసుకు చేశారు, తనంతలో తనే చనిపోవాలని పాపము జుట్టు పట్టి ఈడ్చుకుంటూ రెండు అంతస్తుల బిల్డింగ్ పైకి లాక్కెళ్ళారు అని అంటే అది మామూలు విషయం కాదు. అంటే అంతకు ముందు కూడా ఏం జరిగి ఉంటుంది అసలు అనేది మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. అది తట్టుకోలేకే నా కూతురు ఇలా చనిపోయింది అంటున్నారు మేడం. ఎక్కడ ఏం జరిగింది, దీనివల్ల ఏం అసలు ఏం జరుగుతుంది ఒకసారి మీరు?
ఇప్పుడు ఏ మనిషి అయినా సరే, ఏ ఉద్యోగం చేసేవాడైనా సరే మనిషే. ఒకప్పుడు బాధ్యతగా ఉండేవారు. ఏ ఉద్యోగం చేసినా ఒక లాయర్కి ఒక బాధ్యత ఉండేది, పోలీస్కి ఒక బాధ్యత, డాక్టర్కి ఒక బాధ్యత, ఒక ఇంజనీర్కి ఒక బాధ్యత. ఎవరు వాళ్ళ వాళ్ళ విధి నిర్వహణలో ఉన్నటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేవాళ్ళు. పోలీస్ అంటే గడగడ వణికేవాళ్ళు. పిల్లలకు కూడా అన్నం తినకపోయినా చదవకపోయినా పోలీసు పిలుస్తాను అనేవారు. అంటే పోలీసు వ్యవస్థ మీద అంత నమ్మకము, అంత భయము. అంటే ఏదన్నా చిన్న తప్పు చేస్తే వాళ్ళు ఊరుకోరు, బంధిస్తారు, తర్వాత సమాజాన్ని రక్షించేవాళ్ళు కాబట్టి అని గౌరవం. పిల్లలకి అలా నూరు పోసేవారు. పిల్లలకి కూడా భయం ఉంటుంది. ఈ రోజుల్లో పోలీస్ అంటే అయితే ఏంటి అని అడుగుతున్నారు. అయితే అంటే ఎంత ఎంత హీనభావం వాళ్ళ మీద జనాల్లో పాతుకుపోయింది.
ఎందుకు వచ్చిందంటారు అలాంటి ఉద్దేశం?
వాళ్ళు ప్రవర్తన తీరు, ఇప్పుడు భార్యలను చంపేయడము, వాళ్ళు కూడా అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, వాళ్ళు కూడా అందరిలాగే అన్నీ చేస్తున్నారు. మళ్ళీ ఎవరెవరితోనో చేతులు కలిపి అక్రమాల్లో పాల్పడుతున్నారు. మనం వింటున్నాం ఇవన్నీ, మనం సృష్టించి మాట్లాడేవి కాదు. మనం కొన్ని కేసులు విన్న మీదట మాట్లాడుతున్నాం. అందరూ రారు ఇందులోకి, ఎవరైతే చేస్తారో వాళ్ళే వస్తారు. మరి ఇది తప్పు, అబద్ధాలు ఏం కావు కదా, మనం వింటున్నాం, చూస్తున్నాం. ఇప్పుడు ఈ మరి రంజిత్ సింగ్, రాణా సింగ్, ఇతను రాణా ప్రతాప్, మరి ఇది అబద్ధమా?
రాణా ప్రతాప్,
రివాల్వర్ పట్టుకుని ఇంతకు ముందు కూడా ఎవరినో బెదిరించాడని కూడా మనం విన్నాం. ఇది అబద్ధమా? ఇది ఆ స్థానికులే చెప్తున్నారు కదా, అతని యొక్క మనస్తత్వము, తీరుతెన్నులు స్థానికులు చెప్తున్నారు. చెప్తున్నప్పుడు అవి మనం వాళ్ళ నృత్యం చూసేవాళ్ళు, అది అబద్ధం కాదు కదా.
మరి ఆ- ఆ పాతకాలంలో పోలీసులకి, ఆర్మీ వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి పిల్లని వాళ్ళంటే భయపడేవారు.
ఆ.
ఇప్పుడు ఏంటంటే పర్వాలేదు, ధైర్యం చేసి అందరూ పిల్లల్ని ఇస్తున్నారు. అందు కొందరు జీవితాలు బాగుంటున్నాయి. ఎక్కడన్నా ఇలాంటివి జరుగుతున్నాయి కానీ ఎక్కడన్నా కూడా ఎందుకు జరగాలి?
ఇంకొకటి, ఆ ఆ అమ్మాయిని మళ్ళీ హాస్పిటల్కి తరలించినాక కూడా పేరెంట్స్ వచ్చి తరలించిన తర్వాత హాస్పిటల్ దగ్గర రాణా ప్రతాప్ వాళ్ళ తమ్ముడు ఇంకా ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ మీదకే చంపేస్తానని వెళ్ళడం, కొట్టడానికి వెళ్ళడం, నీ కూతురుకు సిగ్గు లేదా అని అనడం, ఇలా చేసుకోవడానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు? వీళ్ళు ఇలా మాట్లాడడము, ఇలా చేయడము.
అంటే అది ఎదురు పెట్టి మాట్లాడటం అనమాట, డిఫైన్ చేసుకోవటం, మా తప్పేమీ లేదు. ఇప్పుడు నువ్వు మ- చెప్ చెప్తున్నారు మీరు జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్లారు అని అంటే అది వాస్తవమే కదా.
అదే.
అది లేనిది చెప్పరు కదా. అంత ఆ అమ్మాయి బ్రతికి ఉండి అరిచిందేమో, అరవకుండా ఉండదు కదా, ఎవరన్నా వినే ఉంటారు. ఇప్పుడు మనకి ఇప్పుడిప్పుడు జరిగిన కేసులు మెల్లగా అన్ని బయటకు వస్తాయి. అసలు ఏం జరిగింది, చుట్టుపక్కల వాళ్ళు వినకుండా ఉంటారా, విని చూడని వాళ్ళు ఉంటారా? మూడు అంతస్తులు ఇలా లాక్కెళ్తున్నారు అంటే కనపడకుండా ఉంటుందా, వినపడకుండా ఉంటుందా? మరి డిఫైన్ చేసుకోవటంలో అర్థం ఏముంది? ఇప్పుడు ఈ పోలీస్ అతను కూడా మ, ఇంట్లో వాళ్ళు ఇలా కొడుతున్నారు, ఈ- ఈ ఒక్కరోజు ఈ క్షణంలో జరిగింది కూడా కాదు ఇది, గతం నుంచి కొంతకాలం నుంచి జరుగుతూ ఉంటాయి. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళకి. మరి జరుగుతూ ఉండబట్టే ఇవాళ రోజున ఇంత దూరం వచ్చింది. ఇది తనకి తెలియనట్టుగా ఊరుకున్నాడు, ఉద్యోగం పోతుందని చెప్పి ఊరుకున్నాడేమో తెలియనట్టుగా.
ఉమ్. తెలియనట్టుగా ఊరుకున్న ఎప్పుడొకప్పుడైతే బయటకు వచ్చేస్తుంది,
వస్తాడు. మళ్ళీ తల్లి తండ్రి తమ్ముడు జైల్లో ఉంటారని తెలీదా?
అదే.
వాళ్ళు జైల్లో ఉండటం ఇష్టమేనా మరి?
ఉమ్.
మరి ఎందుకు నేర ప్రవృత్తి పెరిగిపోవటం వల్ల ఎవరు ఏమైతే నాకెందుకు, నేను సేఫ్గా ఉండాలి, నేను ఉంటాను, ఆ, తన కోపం తీరాలి, తన ప్రతీకారం తీరాలి, తన కక్ష తీరాలి, ఇది ఇలా చేస్తుందా, దీనికి పనిష్మెంట్ వేయాలి, ఇలాంటి ఆలోచనలతోనే సాగుతున్నాయి అన్నమాట. పోలీసులు అంటే ఆ, అసలు ఒక పోలీసు భార్య అంటే ర- రక్షణ పరంగా ధైర్యంగా తిరగలగాలి పగలు రాత్రి బయట.
అంతే కదా. అంతే.
ఇంట్లోనే ఆ అమ్మాయికి స్వేచ్ఛ లేకుండా పోయింది.
బయట వాళ్ళకి ఏమి ఇస్తారు మరి ఇలాంటి
కదా? ఈ మరి ఇలాంటి పనులు చేస్తే వాళ్ళ వ్యవస్థ మీద, పోలీసు వ్యవస్థ మీద కానీ, ఆ ఉద్యోగం చేసే వాళ్ళ మీద కానీ ఎవరికి నమ్మకం, భరోసా ఉంటుంది? పిల్లనిస్తారా అసలు ఎవరైనా?
ఇప్పుడు తను పోలీస్ జాబ్ కి అర్హుడే అంటారా?
ఎప్పుడో పోయి ఉంటుంది జాబు, ఇమ్మీడియట్గా సస్పెండ్ చేస్తారు.
ఉమ్.
తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి అదంతా కమిషన్ ఒకటి ఏర్పాటు చేస్తారు, దాంట్లో తేలుతాయన్ని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.